సరదాగా ఒక డైలాగు. ఆగాగు ఆచార్యదేవా, ఆహా ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సోత సుతుని కింద నిలువ అర్హత లేదుందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కొండలో పుట్టితివి కదా, ఆహా నీది ఏ కులము? ఇంతయాల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రుల భార్యగు గంగాగర్భమును జనించలేదా? ఈయనది ఏ కులము? నాతో చెప్పింతువేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యగు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కనియగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగన యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లిపడు చేయనటువంటి మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచనుడని మీచే కీర్తింపబడుతున్నటువంటి హా ఈ విధును దేవుని కనలేదా? సందర్భ అవసరాలను బట్టి క్షాత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదములు ఎందులకు?